కనికరం చూపనివాడు కనికరము లేని తీర్పు పొందును, కనికరము తీర్పును మించి అతిశయపడును. చూడండి, తీర్పు ఏంటి? మనమంతా దోషులం, మనమంతా పాపులం, మనమంతా దుర్మార్గులం, మనంతా అవిధేయులం, అతిక్రమంలో ఉన్నవారం, దేవుని మహిమను పొందలేని స్థితిలో ఉన్నవారం. అది తీర్పు. మనం కనికరం చూపినట్లయితే, మనం కనికరం కలిగి జీవించినట్లయితే ఆ దేవుడు తన కనికరమును మనపై చూపిస్తాడు, మనం క్షమించబడతాము. అది కనికరము తీర్పును మించి అతిశయపడును. నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసం కలదని చెప్పినట్లా ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసం అతని రక్షింపగలదా? మనకున్న విశ్వాసము మనకి ఏమి ప్రయోజనం ఇస్తుందండి? నేనెంతో విశ్వాసంతో చదువుకున్నాను, ఐఏఎస్ పాస్ అయ్యాను. నేనెంతో విశ్వాసంతో చదువుకున్నాను, కలెక్టర్ అయ్యాను, పెద్ద ఉన్నత స్థితిలో. What for this foolishness? ఎందుకండి ఇది విశ్వాసము? నూరేళ్ల మట్టుక తర్వాత నరకంలో పోయి పడడానిక, దేవుని ఉగ్రతను తప్పించుకోలేని విశ్వాసము ఎందుకు? అలాంటి తుచ్చమైన వ్యర్థమైన విశ్వాసాలు నేటి సంఘాల్లో విజృంభిస్తున్నాయి. అది ఉగ్రతకు సూచన. అది ఏమాత్రం కూడా మనం రానివ్వకూడదండి. మన విశ్వాసము మనల్ని రక్షింపగలదా? మన విశ్వాసం మనల్ని రక్షిస్తుందా? మన ఆత్మను రక్షిస్తుందా? పాతాళంలో పోకుండా దేవుడు మనల్ని నీతిమంతులుగా తీర్చి కనికరించి మనల్ని ఆయన పిల్లలుగా తీర్చి చేర్చుకుంటున్నాడా? దేవుడు మన విశ్వాసం మనల్ని రక్షిస్తుందా? రక్షించే విశ్వాసంగా ఉండాలంటే మనము క్రియతో కూడి మన విశ్వాసమును క్రియలో పెట్టాలి. అదే ప్రభు అంటున్నాడు, మీలో ఎవడైనా సహోదరుడైన వాడు సహోదరి అయినను దిగంబరులై ఆనాటికి భోజనం లేక ఉన్నప్పుడు మీలో ఎవడైనాను శరీరమునకు కావలసిన వాటిని ఇయ్యక సమాధానముగా వెల్లుడి, చలి కాచుకొనుడి, తృప్తి పొందుడని చెప్పిన యెడల ఏమి ప్రయోజనము? ఇది కనికరం చూపినట్టేనా? చూపినట్టు కాదు. కాబట్టి కనికరం చూపడం అంటే దరిద్రులుగా వస్త్రాలు లేకున్నప్పుడు వస్త్రాలు ప్రొవైడ్ చేయటము, ఆహారం లేక ఉన్నప్పుడు ఆహారము అందించడము, వారిని పోషించడము, ఆదుకోవడం, కనికరం చూపటం. ఆ కనికరం చూపకుండా సమాధానముగా వెళ్ళు, దేవుడు నిన్ను ఆదుకుంటాడు, కనికరిస్తాడు అని జాలి మాటలు మాట్లాడితే ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసము నిన్ను రక్షిస్తుందా? నువ్వు రక్షించబడతావా? దేవుని కనికరం పొందుతావా? నువ్వు ఇలాగా చేస్తే పొందలేవు. అదే పరిశుద్ధాత్ముడు క్లారిఫై చేసి మనం పరిపూర్ణులుగా ఉండడానికి, దేవుని కనికరం పొందటానికి మాట ఇక్కడ జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఒక సమరయుడు వచ్చాడు. ఆ సమరయుడికి ముందు లేవీయుడు వచ్చాడు, ధర్మశాస్త్ర పరిచర్యలో ఉన్నవాడు. యాజకుడు వచ్చాడు, ఉపదేశకుడు. వారెవరు కనికరం పడలేదు ఆ గాయాలతో పడి ఉన్న ఆయన మీద. కానీ సమరయుడు వచ్చి ఆయన కనికరపడి, జాలిపడి, పరామర్శించి, గాయములు కట్టి, అప్పుడు పూటకోళ్ళ వానికి తీసుకొని వెళ్ళి అక్కడ అప్పగించాడు, డబ్బులు ఇచ్చాడు.
ఇంకేమైనా తక్కువైతే మళ్ళీ నేను వచ్చి ఇస్తాను. అది మనం కనికరం చూపితే మనం మన రుణాలను దేవుడు కనికరించి పరలోకం చేర్చుకుంటాడు. ఇది చాలా స్ట్రైట్ అండ్ సింపుల్ థింగ్. ఇది దేవుడు మన ముందు పెట్టాడు సింపుల్ వర్డ్స్లో. ఇది అంగీకరిస్తే మనం పరలోకంలో కనికరం పొందుతామండి. ఈ లోకంలో జీవించడానికి దేవుడు మన మీద ముద్ర వేసి జీవింపచేస్తాడు. ఆయన జీవింప చేయడా? ఆయన ఇవ్వడా? ఆయన స్వస్థపరచడా? ఆయన నడిపించడా? ఆయన కనికరించి సహాయం చేసి ఆదుకోడా? దేవుడు తప్పకుండా ఆదుకుంటాడు. మన మీద ముద్ర పడితే, ఆయన పిల్లలముగా ముద్ర పడితే అంతా ఆయనదే రెస్పాన్సిబిలిటీ. మన చుట్టూ దూతల నుంచేది ఆయన బాధ్యతే. మన కాలగతులు ఆయన వశంలో ఉంటాయి. మన యొక్క స్థితిగతులన్నీ ఆయన వశంలో ఉంటాయి. It is his responsibility. ఇక మన తిప్పలు, మన వేషాలు, మన అబద్ధాలు, మన తంత్రాలు, మన యుక్తులు, కుయుక్తులు, మన తపనలు, మన యాతనలు, మన కష్టాలు ఏముండవు. ఇంకా విశ్రాంతి. ప్రభువునందు ఆయన పిల్లలుగా మనం జీవిస్తాం. ఆయనతో మనకున్న సమాధాన స్థితిలో కొనసాగుతాం. ఇది మనం చూసుకోవాల్సింది అని ప్రభు మనకు చెప్తున్నాడు ఆయన వాక్యం ద్వారా. కనికరము చూపటము. పరలోక రాజ్యము తన దాసుల యొద్ద లెక్క చూచుకొన గోరిన యొక్క రాజును పోలి ఉన్నది. చూడండి, పరలోక రాజ్యము. ఏసయ్య ఏ మాట చెప్పినా పరలోక రాజ్యము, ఏ మాట ఇచ్చినా పరలోక రాజ్యము, ఏ ధన్యత ఇచ్చినా పరలోక రాజ్యము, ఏ సత్యం మన ముందు పెట్టినా పరలోక రాజ్యము. మనకు అదే అసహ్యం. ఆ పరలోక రాజ్యమే మనకి అసహ్యం. ఈ లోకంలో అంతా కావాలి మనకి. అలాగ ఉండొద్దండి, అది నశించే స్థితి. ప్రభు మనం బుద్ధి పెట్టిన ఆ యొక్క ధన్యత అది చాలా విలువ పెట్టలేనిది. తర్వాత మనకు అది దొరకదండి. సమయం ఉండగానే తీసుకోవాలి. ఆ దాసులను దాసుల యొద్ద లెక్క చూచుకున్న గోరిన ఒక రాజును పోలి ఉన్నది. కాబట్టి పరలోక రాజ్యంలో రాజు దేవుడు, ఈ లోకంలో దాసులనగా ప్రజలమైన మనము. ఒక దాసుడు లెక్క చూచడానికి వచ్చినప్పుడు 10,000 తలంతులు అప్పు ఉన్నాడు, రుణం ఆ రాజుకి. అప్పుడు కనికరపడు, నా యెడల జాలిపడు అని ఆ రాజు యొద్ద వేడుకున్నాడు ఆ దాసుడు. అప్పుడు రాజు కనికరపడి ఆ 10,000 తలాంతులు క్షమించేశాడు. ఇంకా ఇవ్వనక్కర్లేదు, అప్పు తీర్చనక్కర్లేదు, వెళ్ళిపో అని ఫ్రీ వదిలిపెట్టేశాడు, విడిచిపెట్టేశాడు. కనికరం పొందాడు ఆయన. ఆయన బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళి తిరుగుతున్నాడు హ్యాపీగా. కనికరం పొందాడు, విడుదల పొందాడు, అప్పు చెల్లిపోయింది, రాజు క్షమించాడు. బయట వెళ్ళినప్పుడు తన సహోదరుడు ఆయనకు 50 రూపాయలు ఇచ్చేది ఉందంట.
50 రూపాయలు. 10,000 తలాంతులంటే 3,60,00,000. వాల్యూ కూడా ఇచ్చాడు కింద చూడండి, 3600 రూపీస్ ఒక టాలెంట్. 3,60,00,000 అప్పు రాజు ఆ దాసునికి క్షమిస్తే, ఆ దాసుడు ఇంకొక తోటి దాసుడు ఆయనకు 50 రూపాయలు ఇచ్చేదుంటే ఆ 50 రూపాయలు ఎందుకు ఇవ్వవు అని మెడబట్టుకున్నాడు. ఇచ్చే వరకున కష్టపెడుతున్నాడు. ఈ సంగతి రాజుకు తెలిసి పిలిపించాడు. నేను నిన్ను కనికరించితిని కదా, నీవెందుకు నీ తోటి దాసుని కనికరించలేదు? వీణ్ణి చెరసాల్లో వేయండి అని బంధించి వేశాడు. మీరు హృదయపూర్వకంగా కనికరించకపోతే, క్షమించకపోతే మీ తోటి వారిని పరలోకమందున్న తండ్రి కూడా మిమ్మలను కనికరించడు, మిమ్మలను క్షమించడు. మీరు దోషులుగా ఉంటారు, పాపులుగా ఉంటారు, మీరు నీతిమంతులుగా తీర్చబడరు, మీరు నరకములోనే ఉంటారు. మీకు అదే మీ స్థానం. అది దేవుడు మనకు చెప్పాడు సత్యం. కాబట్టి కనికరము చూడండి, దేవునికి మనకి ఉన్న రుణం ఇక్కడ యేసయ్య మనకు చెప్పాడు 3,60,00,000. ఒక తోటి మనిషికి మనకి ఉన్న రుణం 50 రూపాయలు. డిఫరెన్స్ చూసారా? యేసయ్య చెప్పిన డిఫరెన్స్, తేడా. 3,60,00,000 అంటే ఎంత వాల్యూ? దేవునికి మనిషికి ఉన్న రుణం అది, బిట్వీన్ గాడ్ అండ్ మ్యాన్ రుణం 3,60,00,000. మనకి మనకి తోటి వారికి ఈ లోకంలో మనిషి మనిషికి మధ్యలో రుణం 50 రూపీస్ అంతే, 50 రూపాయలు. ఈ 50 రూపాయలు మనం క్షమించలేకపోతే 3,60,00,000 దేవునికి మనకున్న రుణం ఎవరు క్షమిస్తారు? ఆ క్షమాపణ ఎట్లా ఉంటుంది చూడండి. ఆ ఆప్టైన్ మెర్సీ, దేవుని యొక్క ఆ కనికరమును మనం పొందుకోవాలంటే మనం కనికరం గలవారై ఉండాలి. లేకపోతే ఆ దేవుని కనికరమును మనం పొందుకోలేము. మనం క్షమించడానికి సిద్ధంగా ఉండాలి, కనికరించడానికి సిద్ధంగా ఉండాలి, డబ్బులు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉండాలి, ఆదుకోవడానికి సిద్ధంగా ఉండాలి, డబ్బులు ఇచ్చి పరామర్శించి వారిని ఆదరించడానికి సిద్ధంగా ఉండాలి, కనికరించాలి. అప్పుడే మనం దేవుని కనికరము పొందుతాము. అదే ప్రభు ఇక్కడ చెప్పాడండి.